శ్రీశంకరసుత ఉమానందన సిద్ధి వినాయక శ్రీ గజానన లంబోదర విఘ్నేశ్వర గణేశ గణపతి జగద్రక్షక శ్రీశంకర.
Hi friends, welcome to Tech and Tours. Tech and Tours ప్రేక్షకులందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు. Vinayaka chavithi అనగానే మనందరికీ రకరకాల వినాయకుడి విగ్రహాలు గుర్తొస్తాయి కదండి. Vinayaka chavithi అనగానే ప్రతి ఒక్కరూ కూడా తమ ఇళ్లలో, తమ కాలనీల్లో రకరకాల వినాయకుడి ప్రతిమలను ప్రతిష్ఠించుకొని తొమ్మిది రోజులు కూడా ఘనంగా Ganapathi ని పూజిస్తూ ఉంటారు. ఇలా పూజించిన Ganapathi ప్రతిమను తొమ్మిది రోజుల తర్వాత చాలా ఘనంగా నిమజ్జనం కూడా చేస్తూ ఉంటారు కదండి. ఇలా నవరాత్రులు ఘనంగా పూజలు అందుకున్న గణపయ్య విగ్రహాలను నవరాత్రుల తర్వాత నిమజ్జనం చేయడం వెనకాల ఉన్న శాస్త్రీయ రహస్యాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. Vinayaka chavithi భాద్రపద మాసంలో వస్తుంది. భాద్రపద మాసంలో ప్రకృతి అంతా పచ్చదనంతో నిండిపోయి కనిపిస్తుంది. వేసవికాలం పోయి బీటలు వారిన భూమి వర్షపు జల్లులతో ప్రాణశక్తిని పుంజుకొని పచ్చదనాన్ని వెదజల్లుతుంది. నదులలో నీరు నిండి పొంగి ప్రవహిస్తూ ఉంటుంది. Ganapathi జన్మ నక్షత్రానికి అధిపతి అయిన బుధగ్రహానికి ఆకుపచ్చనివి అంటే చాలా ఇష్టం. అలానే Ganapathi కి గడ్డిజాతి మొక్కలంటే చాలా ప్రీతి. అందువలనే Ganapathi కి ఇరవై ఒక్క గడ్డిజాతి మొక్కలను సమర్పించి పూజలు చేస్తుంటారు. Vinayaka chavithi నాడు గణేశుడు భక్తుల పూజలు అందుకొని వారి మాటలను విని వారి కోర్కెలు తీర్చడానికి భూమిపైకి వస్తాడట. ఇలా భూమిపైకి వచ్చిన విఘ్నేశ్వరుణ్ణి తిరిగి స్వర్గానికి పంపించడానికి ఉన్న దగ్గర మార్గం సముద్రం మాత్రమే. కనుక వినాయకుడి విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తారని పండితులు చెబుతున్నారు. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న Ganapathi విగ్రహాన్ని పదవ రోజున మేళతాళాలతో జల నిమజ్జనం చేయడంలో వేదాంత రహస్యం కూడా ఉంది. పంచభౌతికమైన ప్రతి పదార్థం అంటే పంచభూతాలైన భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం నుండి జన్మించిన ప్రతి ఒక్క సజీవ మరియు నిర్జీవ పదార్థాలు మధ్యలో ఎంత వైభవంగా విలాసంగా జీవితం గడిపినా చివరకు అంతిమంగా మట్టిలో కలిసిపోవాల్సిందే.
అందుకే ప్రకృతి దేవుడైన మట్టి Ganapathi కి అంగరంగ వైభవంగా పూజలు చేసి ప్రజలు కోలాహలం, హడావిడి, మేళతాళాలు, నృత్యాల మధ్య వినాయకుడిని ఊరేగించి చివరికి నీటిలో నిమజ్జనం చేస్తారు. ఎంత గొప్పగా బతికిన వారైనా చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే అన్న ఒక్క సారాంశంతో వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. ఒండ్రు మట్టితో చేసిన వినాయకుడి ప్రతిమని మాత్రమే గణేష్ పూజకు ఉపయోగించడంలో ఒక విశేషం ఉంది. అందుకు కారణం ఏమిటంటే జలాశయాలన్నీ పూడికతో నిండి ఉంటాయి. బంకమట్టి కోసం జలాశయాలలో దిగి మట్టిని తీయడం వల్ల జలాశయాల్లో నీరు తేటపడతాయి. జలాశయాల్లోని మట్టిని తీసి దానితో బొమ్మను చేయడం వల్ల ఆ మట్టిలోని మంచి గుణాలు మన శరీరానికి పడతాయి. నీటిలో నానిన ఒండ్రు మట్టిని మనం తాకితే శరీరానికి చాలా మంచిదని ప్రకృతి వైద్యులు చెబుతున్నారు. Ganapathi పూజ కోసం మట్టి విగ్రహం మరియు ఇరవై ఒక్క రకాల పత్రులను ఉపయోగించడం వెనుక మరొక కారణం కూడా ఉంది. ఒండ్రు మట్టిలోనూ Ganapathi ని పూజించే ఆకులలోనూ ఔషధ గుణాలున్నాయి. Ganapathi విగ్రహాన్ని పూజించేటప్పుడు విగ్రహాన్ని, ఆకులను తాకడం వలన ఔషధత్వం మనకు చేరుతుంది. విగ్రహాన్ని విగ్రహాన్ని పూజించిన పత్రాలను ఇంట్లో ఉంచుకోవడం వలన చుట్టూ ఉన్న గాలిలోకి ఆ ఔషధ గుణాలు చేరుతాయి. మనం ఆ గాలిని పీల్చడం వలన మనకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. తొమ్మిది రోజులు వినాయకుడిని పూజించిన తరువాత పూజించిన వినాయకుడి విగ్రహాన్ని, పత్రిని దగ్గరలో ఉన్న చెరువుల్లో కానీ జలాశయాల్లో కానీ నిమజ్జనం చేస్తాము. సాధారణంగా Vinayaka chavithi నాటికి బాగా వర్షాలు పడతాయి. వాగులు, వంకలు, నదులు, చెరువులు పొంగి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ సమయంలో నదులలో మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వలన వరద ఉధృతి తగ్గే అవకాశం ఉంటుంది. వర్షాకాలంలో ప్రవహించే నీటిలో అధికంగా క్రిమికీటకాలు ఉంటాయి. గణేష్ నిమజ్జనం సమయంలో నీళ్లలో వదిలిన ఆకులతో నీరు క్రిమిరహితంగా మారుతుంది. అందుకే వినాయకుడిని పూజించిన తరువాత నీళ్లలో నిమజ్జనం చేస్తారు. కానీ కొంతమంది ఆడంబరానికి పోయి రంగురంగుల విగ్రహాలను నీటిలో కలపడం వలన నిమజ్జనం వెనుక ఉన్న ఉద్దేశాలను దెబ్బతీస్తున్నాయి. ఈ రోజుల్లో ప్రకృతిని కొలవడం, అలాగే భక్తితో పూజించడం అన్న లక్ష్యాలను పక్కన పెట్టి ప్రకృతిని నాశనం చేస్తున్నారు.
వినాయక నిమజ్జనం వెనుక ఉన్న మంచి ఉద్దేశాలను కాపాడుతూ మనందరం కూడా ఈ సంవత్సరం వినాయక చవితికి మట్టి వినాయకుడులనే పూజిద్దాం. మన ప్రకృతిని కాపాడుకుందాం. Tech and tours ప్రేక్షకులందరికీ మరొకసారి Vinayaka chavithi శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.